హాయ్ అండి, SR Artistryకి స్వాగతం. బాగున్నారు కదండి అందరూ? ప్రతి సెక్షన్లో కూడా మనం fabricpainting ఒకటే కదా వేస్తున్నాము. ఈ సెక్షన్లో మీకు కొంచెం Wast మెటీరియల్ తో ఇంట్లో మనం డెకరేషన్కి పెట్టుకునే ఒక ఫ్లవర్ వాజ్కి నేను పెయింటింగ్ చేసి చూపిస్తున్నానండి. ఇది తప్పకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంది, మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను. ఈ పెయింటింగ్ చేయడానికి మనకి ఇంట్లో ఉన్న Wast మెటీరియల్ ఏదైనా ఉపయోగపడుతుందండి. బాటిల్స్ వాడొచ్చు, ప్లాస్టిక్ ఐటమ్స్ ఏం దొరికినా వాడొచ్చు. ఇదైతే ప్యాకింగ్కి వచ్చిన డబ్బా అండి. ఇది ఈ ప్యాకింగ్ వచ్చిన డబ్బా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నా దగ్గర ఉందని చెప్పేసి నేను దీనికి పెయింటింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ పెయింటింగ్ చేయడానికి మనకు కావాల్సింది ఏషియన్ పెయింటింగ్స్ లోనండి ఆయిల్ పెయింటింగ్స్ అని ఉంటాయి. ఆ ఆయిల్ పెయింటింగ్స్ లో మనకు కలర్స్ కూడా ఉంటాయి. నేను ఇప్పుడైతే బ్లాక్ వైట్ తీసుకున్నాను ఈ ఆయిల్ పెయింటింగ్స్ లోని. బ్లాక్ కలర్ అయితే ఫస్ట్ నేను ఈ డబ్బాకి మొత్తం అప్లై చేసేస్తున్నాను. చూడండి ఎలా అప్లై చేస్తున్నానో. ఈ పెయింటింగ్ చేయడానికి మీరు పాత బ్రష్ తీసుకోండి. పాతది మనం వాడి పక్కన పెట్టేసిన బ్రష్లు ఏమైనా ఉంటే కనుక పాత బ్రష్ సరిపోతుంది, కొంచెం పెద్ద సైజు. ఈ ఆయిల్ పెయింటింగ్ మనం చేస్తున్నప్పుడు ఈ ఆయిల్ కలర్ మనకి చేతికి అంటుకోకుండా చూసుకోవాలి. ఎందుకంటే చేతికి అంటుకుంటే తొందరగా ఈ ఆయిల్ కలర్ వదలదు. మీరు ఏమైనా పెయింటింగ్ చేస్తున్నప్పుడు ఈ కలర్ మీకు హ్యాండ్స్కి ఏమైనా అంటుకుంటే కనుక ఇదే పెయింటింగ్స్ అమ్మే షాప్లోని మీకు టెన్నర్ దొరుకుతుందండి. అది మనం ఇదివరకు ప్రింట్ వేసే పౌడర్లో మిక్స్ చేసాము ఆ టెన్నరు, అది కూడా కాస్ట్ తక్కువే ఉంటుంది. అది కూడా ఒక చిన్నది తీసుకొచ్చి పెట్టుకోండి మీ దగ్గర, ఎందుకంటే మనకు అస్తమానం ఉపయోగపడేదే కాబట్టి ఇంట్లో ఏమీ ప్రాబ్లం ఉండదు. అది ఏమైనా చిన్న చిన్న మరకలు అవి ఉన్నా కూడా ఆ టిన్నర్ వల్ల పోతాయి మనకి, ఆయిల్ మార్క్స్ కానీ పెయింటింగ్ మార్క్స్ కానీ ఏమైనా ఉంటే కనుక. ఇప్పుడు నేను పెయింటింగ్ అయితే మొత్తం అంతా వేస్తున్నానండి. ఇది మనకి పెయింటింగ్ అయిన తర్వాత ఆరడానికి ఒక రోజు పడుతుంది. రోజు ఆరిన తర్వాత నెక్స్ట్ డే మనము దీనికి పెయింటింగ్ చేసుకోవాలి. మనం మీరు ఏ డిజైన్ వేసుకుందాం అనుకుంటున్నారో ఆ డిజైన్ చాక్ పీస్తో డ్రా చేసుకోండి. నేను ఏషియన్ పెయింట్లోనే వైట్ కలర్తో పెయింటింగ్ చేస్తున్నానండి. అంటే ఎక్కువేమి డిజైన్ చేయలేదు దీనికి, కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. దీనికి 00 బ్రష్ తీసుకొని ఫస్ట్ సెంటర్లో లైన్ వేసుకుంటున్నాను. ఆ లైన్తో పాటే మనం అక్కడక్కడ ఫ్లవర్స్ వేసుకుంటే కనుక దీని లుక్ బాగా కనిపిస్తుంది. పెయింటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఫ్లవర్ వాజ్ లుక్ చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి మీ దగ్గర ఏమైనా Wast మెటీరియల్స్ ఉంటేని. ఇది మీకేమీ పెద్ద కష్టమేమీ కాదు, కానీ పెయింటింగ్ చేస్తున్నప్పుడు హ్యాండ్కి ఏదైనా కవర్ తొడుక్కొని కవర్ మీకు అంటుకోకుండా నీట్గా పెయింటింగ్ చేసుకోండి. Wast మెటీరియలే కాబట్టి మీకు ఈ బాటిల్స్ కూడా పెయింటింగ్ బాటిల్స్ ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవండి. 50 ml bottles కూడా ఉంటాయండి, అవి కూడా చాలా కాస్ట్ తక్కువే ఉంటాయి. 40 రూపీస్ 50 రూపీస్ మించి ఆ బాటిల్ కాస్ట్ ఏమీ ఉండవండి. అందులో మీకు కావాల్సిన కలర్స్ కూడా ఉంటాయి. నేనైతే బ్లాక్ వైట్ మాత్రమే తీసుకొని పెయింటింగ్ చేస్తున్నాను. నేను పెయింటింగ్ ఎలా చేస్తానో మీరు ఒకసారి క్లియర్గా చూడండి. fabricpainting వేసే వాళ్ళకి ఈ పెయింటింగ్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఒక హాఫ్ డే కష్టపడ్డారంటే కనుక కొంచెం మంచిగా నీట్గా ఉన్న ఫ్లవర్ వాజ్ రెడీ అయిపోతుంది. మీ దగ్గర Wast మెటీరియల్ ఏమైనా ఉంటే ముందుగా ఒకటి వేయడానికి ట్రై చేయండి.
మీరు ఏమైనా డిజైన్ పెయింటింగ్ చేస్తున్నట్టయితే కనుక ముందు అవుట్లైన్ వేసేసేయండి. అవుట్లైన్ వేసిన తర్వాత లోపల ఫిల్ చేయండి. అప్పుడు ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. మనం అవుట్లైన్ పర్ఫెక్ట్గా వస్తే కనుక మీరు ఫ్లవర్ లోపల ఎలా ఫిల్ చేసినా ప్రాబ్లం ఉండదు. ఈ పెయింటింగ్తో పాటు మనం kundan work, mirror work, glitter work ఇలా కొన్ని వర్క్స్ కూడా యాడ్ చేసామంటే కనుక మనం చేసే ఫ్లవర్ వాజ్ లుక్ చాలా బాగా కనిపిస్తుంది. అలా వర్క్ చేయాలంటే మన ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుందండి అదంతాను. నేను ఈ ఫ్లవర్ వాజ్ రెడీ చేయడానికి నేను ఏ మెటీరియల్స్ తీసుకోలేదండి. కేవలం బ్రషెస్ ఒకటి, ఆ 2 కలర్స్ బ్లాక్ వైట్ 2 కలర్స్ మాత్రమే నేను తీసుకున్నాను. మీరు వేస్తున్న డిజైన్ మీద అవుట్లైన్ ఫినిషింగ్ నీట్గా ఇచ్చి లోపల ఫిల్ చేస్తే నీట్గా ఫినిషింగ్ వచ్చేస్తుందండి. మీరు వేసేటప్పుడు కొంచెం నీట్గా వేయండి, జాగ్రత్తగా సరిపోతుంది.
ఎలా ఉందండి ఫ్లవర్ వాజ్ రెడీ అయిన తర్వాత? చాలా బాగుంది కదా. మరి మీరు కూడా ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉంటే కనుక. నేను దీంతో పాటు ఇంకొక ఫ్లవర్ వాజ్ కూడా తయారు చేశానండి. అదైతే నేను వీడియో చేయలేదు, ఒకసారి చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని మిర్రర్ వర్క్ చేశాను నేను మొత్తానికి. మిర్రర్ వర్క్ తో పాటు కోన్ పెయింటింగ్ కూడా యాడ్ చేశానండి దీనికి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే లుక్ చాలా బాగా కనిపిస్తుంది. నేను ఫ్లవర్స్ పెట్టాక కూడా లుక్ చాలా బాగుందండి ఇదంతా కూడాను. మనకి ఎప్పుడైనా ఇంట్లో పిల్లల దగ్గర మీరు పిల్లలకి పెన్సిల్స్, పెన్స్ అలా పెట్టడానికి కూడా ఇలా చిన్న చిన్నవి మీరు తయారు చేసి పెడితే కనుక వాళ్ళు చాలా ఇష్టపడతారు. నేను ముందు వచ్చే సెక్షన్స్లోని డెకరేట్ చేసుకోవడానికి బాటిల్ పెయింటింగ్స్ కూడా వేసి చూపిస్తానండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, మీకు అవి కూడా నచ్చుతాయి. ఈ సెక్షన్లో మరి ఇది నచ్చింది కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు రీచ్ అవ్వాలి కదా. ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా అయితే ముందు సెక్షన్స్కి వెళ్ళి మన క్లాస్ 1 నుంచి కూడా ఒకసారి మీరు అన్నీ కూడా చూడండి. అందులో మీకు తెలియనివి రానివి ఏమైనా ఉంటే కనుక మీకు క్లియర్గా అర్థమవుతాయి కదండి. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ నేను కలుస్తాను. ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు.